Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు dr sujeeth Kumar గారు స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా మనం ఎంతసేపు శారీరక ఆరోగ్యం గురించి చెప్తూ పట్టించుకుంటూ ఉంటాము. mental health అనేది కొంత అది కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది లైఫ్లో.
అవునండి.
అయితే ఈ మెంటల్ హెల్త్లో, ముఖ్యంగా మానసిక ఆరోగ్యంలో ఫ్రెండ్స్ రోల్, స్నేహితుల రోల్ కూడా ఉంటుంది, పాత్ర ఉంటుంది అని అంటుంటారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి డాక్టర్ గారు?
ఒక పెద్ద రీసెర్చ్ జరిగిందండి. Over the span of 25 to 30 years మధ్యలో దే 1,00,000 మంది కన్నా ఎక్కువ మందిని ఆ స్టడీలోకి తీసుకొని 30 ఏళ్ల తరబడి వాళ్ళని ఫాలో అప్ చేశారు. సో, ఈ స్టడీ రీసెర్చ్ అంతా అయిన తర్వాత వాళ్ళు కనుక్కుంది ఏంటంటే, ఒక ఏజ్ తర్వాత మీ లైఫ్ బావుండాలి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బావుండాలి అంటే అది మీ రిలేటివ్స్ వల్ల, మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా కూడా మీ ఫ్రెండ్స్ మీద డిపెండ్ అయ్యుంది అని ఆ స్టడీస్ చెప్తున్నాయి.
ఓకే.
సో, ఆ అండ్ అదే కాదు, ఫ్రెండ్స్ ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటే they are having a major impact on your life. అయితే ఎట్లాంటి ఫ్రెండ్స్ ఉండాలి? దాని మీద మళ్ళీ అండర్‌స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఐదుగురు మనుషులు మన ఏజ్‌లోనే అని కాదు, ఏ ఏజ్ గ్రూప్ అన్నా ఉండనియండి, మన ప్రొఫెషన్ అనే కాదు, ఏ వొకేషన్‌లో ఉన్నా సరే పర్వాలేదు.
ఓకే.
ప్లెజెంట్‌గా ఉండే వాళ్ళతోని ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటున్నట్టు ఆ స్టడీస్ చెప్తున్నాయి. ప్లెజెంట్‌గా అంటే ఎవరు? మీరు స్మైలింగ్ ఫేస్, హ్యాపీగా ఉన్నవాళ్ళు, మిమ్మల్ని బూస్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళతోని ఉంటే మీ లైఫ్ బాగుంటున్నట్టు తెలుస్తుంది.
ఓకే.
అదే ఒకవేళ ప్రాబ్లమ్ షేరింగ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళు హ్యాపీగా ఉండరు. వాళ్ళు ఎప్పుడు మనం కలిసినా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్‌ని మాత్రమే షేర్ చేసుకోవడం. సో, ఇట్లాంటోళ్ళు ఏమవుతదంటే వాళ్ళు పైకి రారు, మనల్ని కిందికి లాగేసే ఛాన్సెస్ ఉంటాయి.
కంప్లైంట్స్ కానీ. ఓకే.
సో, అందుకనే స్టడీ ఏం చెప్తుందంటే గుడ్ క్వాలిటీ పీపుల్, గుడ్ ప్లెజెంట్‌గా హ్యాపీగా ఉండే పీపుల్‌ని ఎతుక్కొని వాళ్ళతోని ఎక్కువ టైమ్ స్పెండ్ చేయమని చెప్తుంది.
ఓకే.
అవసరమైతే మీరే వెళ్ళండి. మీరే వాళ్ళ మీద డబ్బులు ఖర్చు పెట్టండి. మీ మీ స్వార్థం, మీ హెల్త్ అన్నది మీ స్వార్థం కాబట్టి మీరు try to spend more time with such people.
Okay.
వాళ్ళు they will help in upbringing of your quality of life.
Okay. So అది అట్లా చేస్తే మంచిది అంటారు మానసిక ఆరోగ్యాన్ని కూడా.
Definitely. డెఫినెట్లీ. ఇప్పుడు ఎంతమందిని నేను చూస్తున్నా 80 ఏళ్ల వయసు వాళ్ళు కూడా ఒక ఏజ్ తర్వాత ఇప్పుడు చూడండి, నాకు లాస్ట్ 10 ఇయర్స్ కింద I had a very elderly person who was very close to me.
Okay.
పాపం ఆయన ఒక ఏజ్ తర్వాత ఏమైంది, ఆయన ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు పాపం. ఆయన ఏం చేసినాడు, తప్పు చేసింది ఏంటంటే ఆయన ఆయన ఏజ్ గ్రూప్‌లో మాత్రమే ఆయన ఫ్రెండ్స్‌ని ఎతుక్కున్నాడు. సో, అందరూ ఒక్కొక్కళ్ళు పోతా ఉంటే పాపం ఈయన డీమోటివేట్ అయిపోయారు.
ఓకే.
ఈయనకన్నా చిన్న వయసు వాళ్ళు ఫ్రెండ్స్ లేరు. అందుకే that is the main important thing that we are trying to communicate. మీ ఏజే కాదు, మీకన్నా పెద్దవాళ్ళు ఉండాలి, మీకన్నా చిన్నవాళ్ళు ఉండాలి.
చిన్నవాళ్ళు.
అన్ని ఏజ్ గ్రూప్స్‌లో మీ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని, కొందరు పెద్దవాళ్ళు మీకు ఎక్స్‌పీరియన్స్‌ని ఇవ్వచ్చు. చిన్నవాళ్ళు మిమ్మల్ని మోటివేట్ చేయొచ్చు. సో, ఈ రకాల బెనిఫిట్స్ ఉండడం ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే. Thank you doctor గారు.
రైట్ అండి.